ఏపీలో విచిత్రమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు ఎండల తీవ్రత ఉండగా మరోవైపు పలు ప్రాంతాల్లో వాతావరణం పూర్తిగా చల్లబడింది. కొన్ని చోట్ల నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కాగా గుంటూరు లాంటి మరికొన్ని చోట్ల వర్షాలు పడ్డాయి. ఇక ఉత్తర కోస్తాలో ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడొచ్చని తెలిపింది. అయితే దక్షిణ కోస్తాలో మాత్రం పొడి వాతావరణమే ఉంటుందని ఎంఎండి తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో అసౌకర్యమైన వాతావరణం ఉంటుందని అంచనా వేసింది. ఇక తెలంగాణ విషయానికొస్తే ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. కొన్ని రోజుల పాటు భారీగా నమోదవుతూ వస్తున్న గరిష్ట ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పతనమయ్యాయి. వడగాల్పుల తీవ్రత సైతం తగ్గడంతో ప్రజలకు కాస్త ఉపశమనం కలిగింది. గత రెండు రోజుల నుంచి వాతావరణం చల్లబడింది. రాత్రి చల్లగాలులు వీశాయి. ఇక తెలంగాణలో ఇవాళ రేపు కొన్ని జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. అయితే వర్షపాతం ఉన్నప్పటికీ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీల సెల్సియస్కు పైగానే నమోదవుతున్నాయి. హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదైనాయి.